అలిపిరిలో పసిపాప మీద పులి దాడి చేసి చంపేసిందనే కారణాన్ని పెట్టి దాన్ని సాగ్గా చూపి శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ వ్యాపారాలు చేసుకొనివ్వకుండా నిషేధం పెట్టినప్పుడే ఇది అన్యాయమని అందరికీ తెలుసు. అలిపిరి మార్గంలో జరిగితే శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాల్ని నిషేధించడమే ఒక బాధ్యత రాహిత్యమైనటువంటిది. ఈ రోజు దాకా శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతినిత్యం వేల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటే వాళ్ళ గురించి పట్టించుకొని వాళ్ళ సమస్యల్ని తమ సమస్యలుగా భావించి శ్రీవారి సేవకుల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల పట్ల టీటీడీ యాజమాన్యం కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఏ ఒక్కరు కూడా సమర్థించరనే విషయాన్ని ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి. వీళ్ళెవరో షావుకారులు కాదు, కోటాను కోట్లు డబ్బులు ఉన్నటువంటి కోటీశ్వరులు కాదు, ఎవరికో అధిపతులు కాదు. వీళ్ళంతా తమ కుటుంబాల్ని చాలా పేదరికం నుంచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ సమోసాలు అమ్ముకునేవాళ్ళు, చీనీ పండ్లు అమ్ముకునేవాళ్ళు, టీలు అమ్ముకునేవాళ్ళు, బొరుగులు అమ్ముకునేవాళ్ళు, లేదా జ్యూసులు అమ్ముకునేవాళ్ళు, మంచినీళ్ళు అక్కడ అందించేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ పట్ల మీరు ఈ రకంగా ప్రవర్తించేదని చెప్పి నాగరిక సమాజం మిమ్మల్ని తీవ్రంగా ఈరోజు వ్యతిరేకించే పరిస్థితి వస్తుందనే విషయాన్ని టీటీడీ యాజమాన్యం అర్థం చేసుకోవాలి. ధర్మాన్ని రక్షించండి, ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పి ప్రతినిత్యం మాట్లాడే పెద్ద మనుషులు ఈ అధర్మాన్ని ఎందుకు సహిస్తున్నారో మనకు అర్థం కాదు. కేవలం రాజకీయ కారణాలతో ఇదేదో పేదవాళ్ళు చేసుకుంటున్నటువంటి పని మనకేమి సంబంధం అన్నట్టుగా వ్యవహరించాల్సినటువంటి పెద్ద మనుషులు దీంట్లో కూడా ఏదో ఒక రకంగా లాభం పొందాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి మనస్తత్వం తప్ప ఇది పేదలు చేస్తున్న న్యాయమైనటువంటి పోరాటానికి మనం తోడ్పడాలన్నటువంటి ఇది లేకపోవడం ఏ రకంగానూ సమంజసం కాదు. అందుకనే ఈ శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులకు సిఐటియు అండగా నిలబడింది. సిఐటియు నాయకత్వంలో గత ఏడాది నుంచి 365 రోజుల పాటు కంటిన్యూగా ఈ పోరాటం జరిగిందనంటే మీ వెనక సిఐటియు కార్యకర్తలు, సిఐటియు యూనియన్లు, ఈ ఊర్లో ఉన్నటువంటి స్వేచ్ఛగా జీవించడానికి లేదా మానవత్వంతో వ్యవహరించాలి అని కోరుకునేటువంటి మనుషులందరూ కూడా మన వెంట ఉన్నారు కాబట్టి ఇది సాధ్యమైంది. కాబట్టి ఈ 365వ రోజు సందర్భంగా మనకు మద్దతునిచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ పోరాటంలో మీరు విజయం సాధించాలని చెప్పి మనకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా.